అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి 27 అలాగే 28, 29 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా వీరికి జరగబోతున్నది కనుక తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి వృషభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేటటువంటి అంశాలు ఏమిటి, అలాగే వారు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఏమిటి, ఏం చేయడం వలన వృషభరాశి వారికి ఈ 3 రోజుల్లో చక్కగా కలిసి వస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వృషభ రాశి వారికి 27, 28, 29 తేదీల్లో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఏ స్త్రీ కారణంగా వారికి వారి జీవితంలో ఏ సంఘటనలను వారు ఎదుర్కోబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తిగా మీకైతే అర్థమవుతుంది. అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాల గురించి కూడా మీరైతే తెలుసుకోవచ్చు. ఈ రాశి వారికి మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి, జీవితంలో ఎక్కువగా వీరైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు, చాలా ఓర్పుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడూ కూడా అంటే తప్పుగా ఆలోచించరు, అలాగే తప్పు మాటలు మాట్లాడరు. ఒకవేళ ఏంటంటే వీరు డీప్గా దేని గురించైనా తెలుసుకున్న తర్వాతనే ఆ వ్యక్తిని ఏంటంటే జడ్జ్ చేస్తూ ఉంటారనమాట. ఆ వ్యక్తిపై ఏదైనా అనరాని మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ వ్యక్తిని కూడా ఎప్పుడూ కూడా వీరైతే దూషించరు. అలాగే అంటే అనవసరంగా ఎవరిని కూడా ఎలాంటి మాటలు అనడం కానీ చేయరు ఈ యొక్క వృషభ రాశి వారు. అయితే వీరికి ఏంటంటే ఎక్కువగా కోపం ఉంటుంది. ఆ కోపాన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వలన ఏంటంటే అండి వీరు కొంచెం సఫర్ అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ వృషభ రాశి వారికి డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు అయితే వీరికి భగవంతుడు అనుగ్రహం ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధంగా ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే కొంతమందికి ఎప్పుడూ కూడా ఏంటంటే కష్టాల కూబిలోనే పడిపోయి ఉంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఆ కష్టాలకు కారణం ఏమిటంటే అండి, కొన్నిసార్లు మీరు కూడా కావచ్చు. ఎలా అంటే మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం, అలానే కాకుండా మనకు మనం కొన్ని మనం చేసేటటువంటి తప్పుల వలన కూడా మనం ఏంటంటే కొన్ని కష్టాల్లో పడిపోయేటటువంటి అవకాశం ఉందన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే కొద్దిపాటి అనుమానం వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ వీరేంటంటే బయటకు కనిపించకుండా కవర్ చేస్తూ ఉంటారు. అలానే ప్రతిదీ కూడా అండి వీరి కళ్ళతో చూస్తేనే కొన్ని నమ్ముతూ ఉంటారు. అలాగే ఎవరైనా చెప్పినా కానీ కొన్ని మాటలు ఏంటంటే అస్సలు నమ్మరనమాట. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటారు ఈ రాశివారు. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు చక్కగా. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. పనులు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేస్తారు. అలాగే తెలివిగా కూడా చేస్తారు. తెలివితేటలు బాగా అధికంగా ఉంటాయి వృషభ రాశి వారికి. అలాగే వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట ఈ 3 రోజులు కూడా వీరికి. అలాగే చాలా పద్ధతిగా ఉంటుంది. అలాగే వీరి పిల్లల్ని పెంచేటటువంటి పెంపకం కూడా చాలా బాగుంటుందండి. ఒక చక్కగా ఒక క్రమ క్రమ పద్ధతిగా పెంచుతారనమాట. ఒక పద్ధతిని ఫాలో అయ్యే విధంగా ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా. అలాగే వృషభ రాశిలో కొంతమంది మాత్రం ఇలాగే ఉంటారని 100% మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అండి ఒక స్త్రీ కారణంగా మాత్రం మంచి జరిగేటటువంటి అవకాశం అయితే ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరు అనేది మనం తప్పకుండా తెలుసుకుందాం, చివరి వరకు చూడండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు కూడా ఈ 3 రోజులు బాగా కలిసి వస్తుందని చెప్పాను కదా. అలానే కాకుండా కొన్ని శుభ ఫలితాలు కూడా మీకు రాబోతున్నాయి. ఈ 3 రోజులు కూడా మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడాను మీకు అంతా బాగుండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొద్దిపాటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి, కానీ ఏంటంటే అలా ఉన్నప్పుడు మనం సఫర్ అవుతూ ఉంటాం. వాటిని ఏంటంటే మనం కవర్ చేసుకోలేక ఎవరికైనా చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటాం. అలా ఒక రకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనం ఈ యొక్క 27వ తేదీన మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి. 27వ తేదీన మీకు బాగా కలిసి వచ్చేటటువంటి రోజుగా భావించండి. అలాగే ఆ రోజు దైవ దర్శనానికి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక అంటే ఎక్కడికైనా కానీ దైవ దర్శనానికి కావచ్చు, లేదంటే ఏదైనా భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడానికి కూడా ఇక్కడ 27వ తేదీ మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలాగే బంధువులు ఇంటికి వెళ్తారు. అలాగే తెలిసిన వాళ్ళు కూడా పరిచయాలు ఇంకాస్త ఎక్కువగా మీకు పెరిగేటటువంటి అవకాశం ఉంది. అలాగే కొత్త వ్యక్తులు పరిచయం అయ్యేటటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి 27వ తేదీన ఉంది. అలాగే వీరికి చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉండేటటువంటి రోజు 27వ తేదీన. కాబట్టి వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది ఈ 3 రోజులు. అలాగే బంధుమిత్రులతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యేటటువంటి అవకాశం కూడా వృషభ రాశి వారికి కనిపిస్తుంది. అయితే ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా లోతుగా ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే ఏదైనా చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ 3 రోజులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎప్పుడూ కూడా కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రుల్లోనే కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా మీకు కోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి వృషభ రాశి వారికి కొన్ని విషయాలను చూసి చూడనట్లుగా ఉంటే చాలా బాగుంటుంది మీకు. అంటే చిన్న విషయాలను కూడా మీరు పెద్ద చేసుకునేటటువంటి అవకాశాన్ని, ఆ పరిస్థితులు మీరు కల్పించుకోకుండా చిన్న విషయాలు కదా అని చెప్పేసి పట్టించుకోకుండా వదిలేసేయండి. అప్పుడు మీకు మీ మధ్య ఇంకాస్త ప్రేమానురాగాలు ఎక్కువ అవుతాయి. అలాగే వృషభ రాశిలో ఉండేటటువంటి పేరెంట్స్కి అంటే కొంచెం అనారోగ్యంగా ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి కూడా అనారోగ్యం కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు అయితే క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడా ఏ ఇబ్బంది కూడా లేదని చెప్పుకోవచ్చు. అలాగే 27వ తేదీన తప్పకుండా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పాను కదా. ఆ రోజున మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా అన్ని పనుల్లో బిజీగా ఉంటారు. ఆ రోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశికి మీ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు, లేదంటే మీ వృత్తిలో కావచ్చు, కొన్ని కొన్ని అంటే వ్యాపారంలో కావచ్చు, కొన్ని మంచి లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశం. లాభం అయితే ఏమి రాదు అని చెప్పుకునేదానికి లేదండి, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీకు డౌన్గా ఉన్నటువంటి వ్యాపారం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఓవరాల్గా అయితే చూసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇక మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుంచి మీకు విశేషంగా 27వ తేదీన చాలా అంటే తెలియని ఒక చిన్న సమస్య ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఆ సమస్య కూడా పరిష్కారం అయితే తప్పకుండా అవుతుంది. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే మీకు వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే మీకు ఏదైనా కానీ వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ధన సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ 2 నుంచి బ్రహ్మాండంగా ఇంకా విశేషించి చాలా బాగుంటుంది. అలాగే మీరు బయట వ్యక్తులను అంటే మీకు కొత్తగా పరిచయమైనటువంటి మీకు తెలియని వాళ్ళని కూడా అడగడం లేదు అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఉన్నా కూడా వారిని అడగాలి అనేటటువంటి అవకాశం మీకున్నా కూడా అడగాల్సిన అవసరం లేకుండా మీకైతే చేతికి డబ్బు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఒక స్త్రీ వలన అధికంగా లాభం పొందేటటువంటి అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే మీ జీవితాన్ని మార్చిపోతుంది. అలాగే ఈమె ఇచ్చేటటువంటి ధనం వలన మీరు ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే డబ్బు తీసుకోగానే ఇలా జరుగుతుందని కాదండి, తరువాత తద్వారా అంటే మీకు ఆమె ఇచ్చిన తర్వాత మీరు పొందేటటువంటి లాభం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీకు ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి 3 రోజులు కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కానీ 27వ తేదీన మధ్యాహ్నం తర్వాత మీకు డబ్బు చేతికి అందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి 2 నుండి రేపు 27వ తేదీన మధ్యాహ్నం 2 నుండి మీకైతే ధన సమస్యల పరంగా ఏ కూడా ఆటంకాలు అయితే రావు. ఆ స్త్రీ ద్వారా ఏంటంటే మీకైతే మేలే జరుగుతుంది. కాబట్టి మీరు ఆ జీవితంలో కూడా ఆ స్త్రీని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అయితే అందరికీ జరుగుతుందా అని కాదండి, జాతకరీత్యా మనకు జరిగేటటువంటి కొన్ని కొన్ని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి స్త్రీ అయితే మన భార్య కూడా కావచ్చు, లేదంటే మన అంటే తోబుట్టువులు కావచ్చు, లేదంటే మనకు దగ్గర వ్యక్తి చెప్పుకోదగినటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా ఎవరైనా కానీ ఒక స్త్రీ వలన మాత్రం మీకైతే మంచి లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుంది 27వ తేదీన. అయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఆ రోజు ఉన్నాయి కాబట్టి ఆ స్త్రీ వలన ఆదాయం పెరుగుతుంది. అలానే కాకుండా కొంచెం ఖర్చులు కూడా తగ్గుతాయి. దానికి ఏంటంటే ధనలాభం మీకు కలిగేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. అయితే అధికంగా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి 27వ తేదీన మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే ఆ రోజు శుక్రవారం కాబట్టి ముఖ్యంగా మీరు ఏం చేయాలి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వలన ఇంకాస్త మీకు పెండింగ్లో ఉన్నటువంటి అంటే మీకు ఏదైనా ధన సమస్యల పరంగా కానీ, లేదంటే మీ చేతికి డబ్బు అందడం ఆలస్యం జరిగినా కానీ అవన్నీ కూడా తద్వారా మీకైతే రేపటి రోజున విశేషించి చాలా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన వలన ఇంకాస్త ఎక్కువగా మీకైతే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక 27వ తేదీన అంతా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకున్నాం కదా. అది విద్యార్థుల పరంగా కావచ్చు, లేదంటే వ్యాపారస్తుల పరంగా కావచ్చు, ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, లేదంటే ఎవరైనా కానండి, ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించిన వారికి 27వ తేదీన విశేషించి అధికమైనటువంటి ధనలాభాన్ని అలాగే బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని పొందేటటువంటి అవకాశం 27వ తేదీ. అలాగే 28, 29 చాలా బాగుంటుంది. అన్నిటికంటే కూడా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ కారణంగా మీరు పొందేటటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఏమాత్రం కూడా వదిలిపెట్టుకోకుండా చక్కగా ఉపయోగించుకోండి. అలాగే దైవారాధన ఎక్కువ చేసుకుంటూ ఉండండి. మీకున్నటువంటి ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుని యొక్క అనుగ్రహం మీకుంటే ఏ సమస్యనైనా కూడా మీరు జయించవచ్చు అనేటటువంటి నమ్మకం, ధైర్యం మీకైతే పూర్తిగా ఏర్పడతాయి. కాబట్టి మీకు భక్తి శ్రద్ధలు తక్కువగా ఉంటాయి కాబట్టి వృషభరాశి వారికి కాస్త దైవారాధన కాస్త ఎక్కువగా పెంచుకునేందుకు ప్రయత్నించండి. మరి వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.